వీళ్ళందరూ మీరు చూస్తే ఎంత పెద్ద పెద్ద హీరోయిన్స్ మధ్యలో నేను అక్కడ నేను కూడా ఉన్నానంటే అది ఓన్లీ నా టాలెంట్ ఒక్కటే కాదు దేవుడిని బ్లెస్సింగ్స్ కూడా నేను కూడా అంటే అసలు వాళ్ళకి వచ్చిన కన్నా మంచి మాస్టర్ పీ సిట్లు మీకు వచ్చాయి అదే మిస్టర్ పిల్లని ఒక శుభలని మంచి క్యారెక్టర్స్ చేశాను నేను స్టార్డమ్ అనేది పక్కన పెడితే పెద్ద పెద్ద స్టార్స్తో నేను చేయలేదు చేయకపోయి ఉండొచ్చు బట్ మంచి మంచి డైరెక్టర్స్ పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్స్ తో చేశాను అవును అంటే బాపు గారు ఈస్ పేరు చెప్తేనే తెలియని ఎవరు బాపు గారు ఆయన సినిమాల్లో బాగా ఫ్రేమ్ అందంగా చూపిస్తారు లేని కూడా అందంగా చూపిస్తారు ఆయన అది ఆయన అలాగే కె విశ్వనాథ్ గారు కె రాఘవేంద్రరావు గారు నారాయణరావు గారు కృష్ణారెడ్డి గారు ఇలాంటి వాళ్ళు డైరెక్టర్స్ అంతా చేసే అవకాశం మంచి మంచి క్యారెక్టర్ చేసే అది నా గాడ్ ప్రేస్ అదే ఇందాక ఇప్పుడు మీరు ఇంతమంది హీరోయిన్ లిస్ట్లో మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పుకునే వాళ్ళు ఎవరండి నాకు ఎందుకంటే మీకు ఆ ఫ్రెండ్షిప్ చాలా తక్కువ అవునండి నేను ఎక్కువ ఫ్రెండ్స్ ఎక్కువ మెయింటైన్ మెయింటైన్ కాదు నేను ఎవరితో ఎక్కువ మాట్లాడను కాబట్టి మూవ్ అవ్వను సో అందుకని నేను ఎక్కువ అలా మూవ్ అయ్యి మాట్లాడే ఒకే ఒక హీరోయిన్ సౌందరి గారు ఎందుకంటే అది ఎలా కనెక్ట్ అయ్యానంటే అమ్మాయి బెంగళూరు నేను బెంగళూరు సో కన్నడ కన్నడ బెంగళూరు బాలికలు బాలికలు ఆ తర్వాత ఆ టైంలో మేము దగ్గర త్రీ ఫోర్ ఫోర్ ఫైవ్ పిక్చర్స్ కలిసి చేసాం మేము సో చేసినప్పుడు అన్న చెల్లెలు అమ్మ దొంగ ఇలా చేసాము అనమాట ఆ చేసినప్పుడు ఇద్దరు ఆల్మోస్ట్ మా కాంబినేషన్ ఉండేది ఇద్దరు పక్కన పక్కన కూర్చొని ఆ అమ్మాయి కూడా ఒక కిడ్ లాగే ఇంకా వేరేం ఉండదు ఆలోచన మా కన్నడ సినిమా సాంగ్స్ పాడుకు ఆ కన్నడ మాట్లాడడం అనేది అమ్మాయికి నా మీద ఎక్కువ ప్రేమ వచ్చేసింది నాకు ఆ అమ్మాయి మీద వచ్చింది కన్నడ సాంగ్స్ మాట్లాడడం ఇలా కనెక్ట్ అయ్యాం అనమాట అయ్యి అలాగా తన పర్సనల్స్ నాకు చెప్పుకోడు నా పర్సనల్స్ అమ్మాయికి చెప్పుకోడు ఆఫ్టర్ నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి ఎలా ఉన్నావు అమ్మని ఇంత బిజీగా ఉన్నావు ఎలా ఇంట్లో కూర్చున్నావు అనేవారు ఆ అమ్మాయి కూడా నన్ను షూటింగ్ స్పాట్కి రమ్మని పిలిచేది తను ఓన్ సినిమా తీశారు వాళ్ళ బ్యానర్లో అప్పుడు ఇక్కడ రామని నాకు బోర్ కొట్టింది ఒంటరిగా ఉన్నాను ఇక్కడ ఎక్కడో మైసూర్ దగ్గర సోమనాథ్ అని షూటింగ్ లో నేను వెళ్ళలేకపోయాను వస్తానని చెప్పాను సో అలా చాలా దగ్గర ఉండింది ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా నేను ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందంటే ఒక్క సౌందర్య తను తన నాన్నగారు పోయినప్పుడు కూడా నాకు ఫోన్ చేసి ఓన్ ఏడ్ చేసి నువ్వు ఇప్పుడు రా నేను కలవాలి నీతో మాట్లాడాలి నన్ను అంటే టైం అప్పుడు టెన్ ఓ క్లాక్ అయిపోయింది నేను షూట్ చేసుకుని వచ్చాను హైదరాబాద్లోనే తను ప్రశాంత్ కుటీర్లో ఉంది నేను హోటల్లో ఉన్నాను నేను కూడా ఏదో హోటల్లో ఉన్నాను చెప్పేదాన్ని వెంటనే కార్ వేసుకుని వచ్చాను అనమాట ప్రశాంత్ కుటీ వస్తే కూర్చొని ఎందుకంటే అమ్మాయి సెంటిమెంట్ గా ప్రశాంత్ కుటీర్ చాలా హీరో లా ఉండేది ఒక స్టేజ్ వచ్చిన తర్వాత హోటల్స్ మారాము అమ్మాయి రూమ్ మారలేదు ఆ ప్రశాంత్ వదలలేదు ఫుడ్ అవును ప్రశాంత్ కుటీర్ బాగుంటుంది అది ఒక ఈ హోమ్లీ హోమ్లీగా ఇల్లు అట్మాస్ఫియర్ ఉంటది సో అక్కడ వెళ్తే అసలు నన్ను హక్ చేసుకుని బోర్ నేడ్చేసింది చిన్నపిల్లల్లాగా ఏంటి ఫోర్ పిల్లర్స్ లో ఒక పిల్లర్ వెళ్ళిపోయారు నాన్నగారు నేను అమర్ అమ్మ ముగ్గురే మా అమ్మని అని ఏడ్చి ధైర్యంగా ఫేస్ చేయాలి చెప్పింది కానీ ఆ ఇద్దరికి ఒక్కరికొక్కరు ఆదరు అది చెప్పుకొని అంత క్లోజ్ అండి అన్నమాట అమ్మాయి కానీ మరి అమ్మాయి పోయింది అలాగే అసలు నేను షూట్ లో ఉన్నానండి అప్పుడు కూడా ఆ టైంలో షూట్లో ఉన్నాను నేను చెప్తే నేను నమ్మలేదు ఏ ఆ సౌందర్యాన్ని వేరే ఎవరినో చెప్తున్నారు సౌందర్య ఎలా పోతుందండి ఎందుకు పోతుందన్న అసలు నమ్మలేదు నేను అసలు ఇలా కెమెరా పెట్టి ఇలా సౌందర్య గారు పోయారండి ఇంక నేను నాకు పక్కన మనుషులు ఉన్నాడు ఏ ఓని ఏడ్ చేశానండి ఎవరి దగ్గర ఉందో ఆ క్లిపింగ్స్ తెలియదు కానీ చూసారంటే చాలా ఘోరంగా ఉంటుంది చిన్న పిల్లలాగా ఏడ్చేశాను నేను నాకు మాటలు రావట్లేదు నాకు ఒక షాక్ లాగా అయింది అనమాట ఆ అమ్మాయి పోవడం ఏంటి అసలు ఆ తర్వాత అసలు నేను దేవుడి దగ్గర నిజంగా నేను ఇది ట్రూ అండి నేనైతే అయితే దేవుడి దగ్గర ఒక్కటే వేడుకున్నా నేను నన్ను తీసుకెళ్ళొచ్చు కదా అమ్మాయిని ఉంచేసి అనిపించింది ఆ టైంలో అలా ఏడ్చేశాను నేను సో చాలా మంచి అమ్మాయి కూడా అమ్మాయి చాలా మంచి అమ్మాయి మంచి అమ్మాయి గా అన్ని విషయాల్లో చాలా మంచి అమ్మాయి ఆ టైంలో అలా ఫీల్ అయ్యాను అనమాట ఇప్పుడు అమ్మాయిని తలుచుకున్న రోజు ఉండదు నాకు ఎప్పుడైనా సినిమాలు వస్తే తన సినిమాలు చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంటుంది నేననే కాదండి అందరికీ అంటే చాలా ఇష్టం చాలా ఇష్టం ఎందుకంటే అమ్మాయి ఎప్పుడు ఎవరిని ఒక్క మాట

హ్యాపీ అండి అమ్మాయి చల్లి యాక్చువల్గా అమ్మాయికి అలా ఉండడం ఇష్టం సినిమా ఇంట్రెస్ట్ తక్కువ అండి తను నాన్నగారు చెప్పారని హీరోయిన్ అయింది కానీ తర్వాత తనకి ఇంట్రెస్ట్ వచ్చి తర్వాత చేసింది అది వేరు తన ఇష్టం ఏంటంటే మామూలు మన ఒక లైఫ్ ఉంది కదా మ్యారేజ్ చేసుకోవాలి మనం మామూలు ఒక సామాన్యులు మనుషులాగా ఉండాలని హౌస్ వైఫ్ లాగా మన అందరిలా ఉండాలని చాలా ఇష్టపడి ఇష్టపడేది నాకు తెలుసు అమ్మాయి అలాంటి ఒక లైఫ్ అమ్మాయి అనుభవించకుండా వెళ్ళిపోయింది సినిమాలో ఒక అంత ఎదిగి ఎదిగిన అమ్మాయి ఒక పర్సనల్ లైఫ్ అనుభవించకుండా వెళ్ళిపోయింది అనేది తలుచుకుంటే చాలా బాగా జగపతి బాబు చేసుకుంటుందని ఒక టైం లేదండి అసలు ఆ జగపతి బాబు గారికి ఆ థాట్ లేదు ఆయనకు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్నారు ఆయన అలా అలా లేదు జగపతి బాబు గారికి సౌందర్యం అంటే రెస్పెక్ట్ అట్ ఎ టైం ఆయనకు చాలా ఇష్టం కూడా అమ్మాయి అంటే ఆర్టిస్ట్ గా మంచి ఆర్టిస్ట్ వాళ్ళు బ్యానర్లో చాలా చేసింది సినిమా రెండు మూడు సినిమాలు ఏదో చేసింది అనుకోండి సో అంతే తప్ప అలాంటి లేదు సౌందర్య సౌందర్యకైతే అసలు థాటే లేదండి అస్సలు లేదు మీకు ఆ థాట్ ఉంటే అమ్మాయి ఎందుకంటే వాళ్ళ నా అన్నగారు చెప్పిన అమ్మాయి అత్త అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది వాళ్ళ అన్నగారు చెప్పారా నా అమ్మాయి చేసుకుంది వాళ్ళ అన్నగారు చెప్పింది ఏ మాట నాన్నగారు ఉన్నంత వరకు నాన్నగారు మాట అనేది చిన్న పిల్లలాగే అండి వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ అమ్మారి కూతురులాగే ఉండి తప్ప చెల్లెలా ఉండేది కాదు ఆ అమ్మారు ఏం చెప్తే నేను అమ్మరే అంత డిష్ అంత కూడా అలాంటి అన్నప్పుడు ఇంకా జగపతి బాబు గారి మీద అలాంటి అసలు అదేంత ఊరికి అప్పుడు ఇండస్ట్రీ అంతా మాట్లాడుకున్నా లేదని మేము చెవిలో పడిందో లేదో నాకు తెలియదు తెలుసు నాకు కూడా బట్ లేదు అలాంటి లేదు ఆ అమ్మాయికి లేదు జగపతి బాబు గారికి కూడా లేదు అలాంటి ఆయన అసలు అందరితో బాగా క్లోజ్ గా మాట్లాడతారు అలాగే అమ్మాయితో కూడా ఉండేవారనమాట కాకపోతే అంటే ఎక్కువ సినిమాలు కలిసి చేశారు అందుకని అలా వచ్చింది అది వాళ్ళిద్దరు కొంచెం ఒక రెండు ఒక నాలుగైదు సినిమాలు కలిసి చేశారు ఆ టైంలో అవును తర్వాత ఇప్పుడు కాంట్రాస్ట్ రోజా గారు